అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా ఉన్నాయి ఏమి అనేది క్లారిటీగా వీడియోలో తెలియజేస్తాను చూడండి. వేలంపాట్లు సేమ్ టు సేమ్ నేట్లాగే జరుగుతుంది. ఒక ఇరవై ముప్పై నలభై యాభై కొంచెం అటు ఇటుగా మినహాయించినట్టయితే, ఒక ఇరవై ఇంకా ముప్పై నలభై కొంచెం మినహాయించినట్టయితే సేమ్ టు సేమ్ నేట్లాగే జరుగుతుంది. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలో మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది క్లారిటీగా వీడియోలో తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోతుంది, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. సో ఇప్పటి వరకు టాప్ రేట్లు ఏం రేట్లు ఉన్నాయి, అలాగే మీడియాలో ఏం రేట్లు ఉన్నాయి ఏమి అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎగ్జాక్ట్గా ఏడు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఇప్పటి వరకు గోల్డెన్ టమోటా మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో ప్రస్తుతానికైతే సూపర్ టాప్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు, ఒక చిన్న ఐటమ్ మాత్రం పడింది. తర్వాత మార్కెట్ యావరేజ్గా నాలుగు యాభై, నాలుగు అరవై, నాలుగు డెబ్బై రూపాయల లోపల యావరేజ్గా నిన్న సరే ఈరోజు అనంతపురం మార్కెట్లో అయితే జరిగింది. సూపర్ టాప్ అయితే ఐదు వందల యాభై రూపాయలు ఒక చిన్న ఐటమ్ మాత్రం స్టార్టింగ్లో, తర్వాత ఐదు వందలు, నాలుగు ఎనభై, నాలుగు డెబ్బై, నాలుగు యాభై లేదా మార్కెట్ అయితే జరుగుతుంది. క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే మంచి క్లాస్ ఐటాలన్నీ నాలుగు వందలు ఇంకా ఐదు వందల రూపాయల వరకు, మీడియాలు ఏమన్నా ఉంటే మూడు వందలు ఇంకా నాలుగు వందల రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market five fifty rupees. अभी तक पाँच सौ पचास रुपये तक चल रहा है अనంతపురం టమాటో మార్కెట్ में. కాకపోతే మార్కెట్ యావరేజ్గా మూడు యాభై, నాలుగు యాభై, నాలుగు డెబ్బై, నాలుగు ఎనభై రూపాయల లోపల యావరేజ్గా మన అనంతపూర్ మార్కెట్ అయితే జరిగింది. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్. నేటితో పోల్చుకుంటే వేలంపాట్లు సేమ్ టు సేమ్ నేట్లాగే ఉంది. ఇరవై ముప్పై నలభై యాభై మినహాయించినట్టయితే సేమ్ టు సేమ్ నేట్లాగే జరుగుతుంది. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు ఒక చిన్న ఐటెం. తర్వాత మార్కెట్ యావరేజ్గా నాలుగు యాభై, నాలుగు అరవై, నాలుగు డెబ్బై రూపాయల లోపల యావరేజ్గా మార్కెట్ అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి మీకు కావాలనుకుంటే.